150 రూపీస్ అంటే రూపాయిన్నర టికెట్, రూపాయిన్నర. ఇవాళ 400 రూపాయలు.
వాళ్ళు కానీ
జన్మ ధన్యమైపోయింది.
ఎలా ఉన్నారు చిరంజీవి గారు, శ్రీదేవి గారు?
అయ్యయ్యయ్యయ్యయ్య చెప్పొద్దు ఇంకా, ఆ మాటే వేరు.
ఆ, ఆ.
అబ్బా
ఒకసారి డాన్స్ చేయండి.
సార్ ఇప్పుడు పార్ట్ 2 చేయాలంటే ఎవరు చేయాలి? రామ్ చరణ్.
అదే ఒక మాట, అదే
అది
రాని.
మీరు ఏదైతే వస్తుందో అంటున్నారో. మేడం గారు, మేడం గారు, రెడీ రెడీ రెడీ. నీల ఆకాశం.
అసలు శ్రీ
చెప్పండి సార్ రివ్యూ.
సచ్ డివైన్ బ్యూటీ ఆవిడ. లవ్ శ్రీదేవి గారు.
పిల్లలు శ్రీదేవిని చూపెట్టడానికి తీసుకెళ్ళారు.
ఆవిడ యాక్టింగ్, ఆవిడ డాన్స్,
కాకపోతే మాకు ఉన్నాయి దగ్గరలో ఉన్నాయి థియేటర్స్, కానీ ప్రసాద్ లో చూడాలనే వచ్చాము.
ఆవిడ డాన్స్ అయితే I'm just
ఇప్పుడు జాహ్నవి కపూర్ చేస్తున్నారు కదా, ఆమె పేరు నిలబెడతారా?
అందం చూసి పిల్ల ఐశ్వర్యరాయ్ ఈశ్వర్య ఎవ్వరు పనికిరారు, అంత బాగుంది అందం.
Right, thank you.
బాగుంది, చాలా బాగుంది.
చెప్పనివ్వండి, అడగరు మమ్మల్ని అడగనివ్వరు.
బాగా అయితే జన్మ ధన్యమైపోయింది. ఈ సినిమా గురించి వేచి చూశాము, ఎన్నో పనులు మానేసుకొని వచ్చాము.
ఎన్ని రిలీజ్ ఉన్నా ఎవ్వరికి పోకుండా దీనికి వచ్చాం. అంత బెస్ట్
పార్ట్ 2 చేస్తే ఎవరు చేస్తే బాగుంటది? రామ్ చరణ్ నై అంతేనా?
రామ్ చరణ్ ఆమె కూతురు
జాన్వీ కపూర్.
జాహ్నవి కపూర్.
జాని స్టోరీ కూడా రెడీ అయిందంట.
డైరెక్టర్ ఎవరు? రాజమౌళి నాగశ్వినా?
రాజమౌళి ఉండాలి సార్, రాజమౌళి ఉండాలి.
ఇప్పుడు టికెట్ ధర తక్కువ ఎక్కువ కదా.
అయ్యా బాబు, ఈ టికెట్ ధరలు వద్దు నాయనా, సార్.
ఇట్లాంటి మూవీకి టికెట్ అసలు మీటర్.
రూపాయిన్నర సార్, ఎలాగోలా సంపాదించిపోతుంటే ఇంటి ముంగటే థియేటర్ షార్ట్ సిగ్నల్. అవును, ఎంత వర్షం వచ్చినా పోయినాం, కానీ ఇప్పుడు మాత్రం చాలా కష్టం ఉంది, పోలేరు, ఇంత బడ్జెట్ తోటి పోలేరు. అయినా కూడా ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం పెట్టచ్చు.
సార్ అప్పుడు చిరంజీవికి ఇప్పుడు చిరంజీవికి ఏంటి సార్ తేడా?
ఏమి జడలేదు, ఇంకా అదే ఊపు.
ఆయన ఎప్పుడు
వయసు అయిపోయింది కదా సార్,
చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా
వయసు అయిపోయింది.
ఆయన కనిపిస్తే చాలు. ఏంది
డైలాగ్.
అంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ట్రోల్ చేస్తా ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
ఏ అదంతా వేస్ట్ సార్, అది ట్రోల్ పాడలేదు.
మూవీస్ చూపించండి, అప్పుడు అర్థమవుతుంది what is చిరంజీవి.
ఏజ్ అయిపోయింది అతను.
డబ్బులు మేడం,
అంత సీన్ అంత సీన్ లేదు. మా పిల్లలు వచ్చి వాళ్ళ పిల్లలు వచ్చేదాకా చేస్తాడు ఆయన, చేస్తానే ఉంటాడు.
అది ఎలా బతుకుంటాడు?
ఆయనైనా బాలయ్య అయినా వెంకీ అయినా నాగైనా వాళ్ళ పిల్లలు వచ్చేదాకా చేస్తానే ఉంటారు, గ్యారెంటీ.